అక్కడన్నా సరిగుండి సావండి.
ఎక్కడికండి వెళ్తున్నారు?
ఓల్డేజ్ హోమ్ కి.
ఎందుకు?
ఎందుకేంటి, వీళ్ళతో రోజు నరకం బల్లేపోతున్నా. ఇరవై ఐదు కేజీలు బత్తా తెస్తే పది రోజులకే అయిపోతున్నాయి. తింటమే గాని ఒక్క పని చేయలేకపోతున్నారు. ఆయనకు బీపీ, ఒక షుగర్, ఇంకా వగైరా కూడా ఉన్నాయిలే.
ఓహో, మరి ఈ పని ఇన్నాళ్ళు చేయలేదే?
ఏంది అట్ట మాట్లాడతావు? ఇన్నాళ్ళంటే వీళ్ళిద్దరేదో పని చేసి సంపాదించారు, మరిప్పుడు ఊరక తింటున్నారు. పైగా ఆయన మోకాలు చిప్పలు పోయి నేను చెబుతుండు, అవి మార్పించాలంటే చిప్పకి లక్ష చొప్పున అయితే తెలుసా?
ఏమండి, మీరు ఎన్నేళ్ల వయసు అప్పుడు పనికి పోయారు?
పద్దెనిమిది ఏళ్ళప్పుడు.
అదేంటత్తయ్య, ఇతను కన్న వెంటనే అనాథాశ్రమంలో వేసి పనిచేసే వయసు వచ్చినప్పుడు తెచ్చుకోపోయారా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
న్యాయం మాట్లాడుతున్నాను. మన దగ్గరుంటే ఆయనకు చెప్పలేపించాల్సి వస్తుంది అంటున్నారే, అసలు ఆ చెప్పులు పోగొట్టుకుంది మీకోసం పనిచేసి కదండి. వాళ్ళు పని చేయట్లేదని ఇంత ముద్ద పెట్టడానికి ఆలోచిస్తున్నారే, మరి మీరు పద్దెనిమిది ఏళ్ళ దాకా ఏం పని చేయకుండా వాళ్ళు కూడా ఎందుకు తిన్నారండి? సరే, వాళ్ళు అవసరం లేదని పంపిస్తున్నారుగా, అలానే వాళ్ళ ఆస్తి కూడా అవసరం లేదని నాకు అగ్రిమెంట్ రాసివ్వండి.